ఎగుడు దిగుడు రోడ్లలో ప్రయాణం నరకం. ఎత్తు పల్లాల రోడ్డుపై ప్రయాణం చేయలేక పోతున్నానని వాహనదారులు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, పట్టణంలో ముల్లావారి వీధి ఓం శాంతి మందిరం వద్ద గల రోడ్డు అధ్వానంగా ఉండటంతో అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని ప్రజలు, వాహనదారులు వాపోయారు. ఈ రహదారిలో రెండు చోట్ల మురికి కాలువ ఉండటంతో ఆ మురికి కాలువపై చాలా ఎత్తుగా వంతెనలు నిర్మించడంతో వాహనదారులు వాటిని ఎక్కి దిగేటప్పుడు ప్రమాదానికి గురవుతున్నారని, ద్విచక్ర వాహనాలు, ఆటోలు, కార్లు ప్రయాణించాలంటే నరకప్రాయంగా ఉందన్నారు. కార్ల కింద భాగం తక్కువ ఎత్తులో ఉండి కార్లకు ఎత్తుగా ఉండే మోరీలు తగలడం వల్ల పెద్ద ఎత్తున కార్లకు ప్రమాదాలు జరుగుతున్నాయన్నారు. పెద్ద వర్షాలు వస్తే అటు ఇటు ఎక్కువ ఎత్తులో మోరీలు వేయడం వల్ల నీళ్లు నిలబడి ప్రయాణికుల ప్రయాణం ఆగిపోవాల్సిన పరిస్థితి ఏర్పడిందన్నారు. అనేక మంది ప్రయాణికులు ఇక్కడ పడి దెబ్బలు తగిలించుకున్నారు. ఇప్పటికైనా అధికారులు, పాలకులు ఈ రోడ్డు పరిస్థితిని పట్టించుకొని సమాంతరంగా సీసీ రోడ్డు వేయాలని కోరుతున్నారు.
बात कर स्पीच.
ఇది రోడ్డు వచ్చేసి 15 ఏండ్లు అయిపోయింది వేసి. ఓం శాంతి గుడి దగ్గర మోరీలు వేసి కానీ ఒక 2 ఏండ్ల పైన అయిపోయింది. ఎత్తుపత్తులుగా ఉన్న వలన ముసలోళ్ళు, వాళ్ళు వీళ్ళు, పిల్లోళ్ళు చాలా మంది రాత్రిపూట్ల పడుతున్నారు. దీనికి ఏం పట్టించుకోవటం లేదు ఎవరు. చాలా ఇబ్బందికరంగా ఉంది. దీన్ని ఏదో చేసి మాకు రోడ్డు వేయాలని మేము ఇది చేస్తున్నాము. కానీ ఎవరు పట్టించుకోవటం లేదు దీనికి.
ఇక్కడ ఉండే
ఇంత ఇక్కడ ఉండే వాళ్ళు కానీ చాలా మంది ఇది చేసినా కానీ వీళ్ళు ఎవరు ఇది లేదు. మోరీలు వేసి అది చేసి ముసలోళ్ళు, వాళ్ళు వీళ్ళు చాలా మంది పడిపోతున్నారు రాత్రిపూట్ల, పిల్లోళ్ళు, పెద్దోళ్ళంతా. దీనికి ఏదో ఒకటి పరిష్కారం చేయాలని మేము కోరుతున్నాము.
दिला त्याच्या हात बसला.
ఇట్లా ఎత్తి దిగడం వలన కానీ చాలా మంది కిందకి పడి ఇది చేస్తున్నారు. దాని వలన మాకు రోడ్డు ఇది వేయాల్సింది. ఎత్తు తగ్గులతోన చాలా ఇబ్బంది అయిపోతున్నది. ముల్లా ఇది ఓం శాంతి గుడి దగ్గర ఇది ఇలా ఉండేది. అధికార నాయకులు ఇది స్పందించి రోడ్డుని ఇది చేయాలని మేము స్పందిస్తున్నాము, కోరుతున్నాము. ఇది రోడ్డు వేసి తొందరగా వేసి మాకు రొంత రోడ్డు వలన ఇది చేస్తే మాకు బాగుంటుంది.
బాగుంటుంది.
సార్, ఇది అంతా దయచేసి రోడ్డు వేయండి సార్.
దయచేసి రోడ్డు వేయండి.
ఏంటమ్మా మాకు మోరీ
చాలా
ఫస్ట్
వలన
ఎత్తుపల్లాలుగా ఉంది.
మాకు రోడ్డు వేయండి, ఇబ్బంది ఉంది మాకు.
చాలా ఇబ్బందిగా ఉంది రోడ్డు ఇది చేసింది.
ముసలోళ్ళకి చాలా వరకు ఇబ్బందిగా ఉంది. రోడ్డు ఒకటి రొంత వేయండి.
పిల్లోళ్ళు పెద్దోళ్ళు అందరూ పడిపోతున్నారు రాత్రిపూట్ల.